నిర్గమకాండము పదకొండవ అధ్యాయము. అప్పుడు యెహోవా మోషేతో ఇలా అన్నాడు, ఫరో మీదికి ఈజిప్టు మీదికి నేను ఇంకా నాశనం తీసుకురావాల్సి ఉంది. దాని తర్వాత అతడు మిమ్మల్ని ఈజిప్టు నుండి పంపించి వేస్తాడు. వాస్తవానికి మీరు ఈ దేశం వదిలి వెళ్ళిపోవాలని అతడు మిమ్మల్ని బలవంతం చేస్తాడు. ఇశ్రాయేలు ప్రజలకు ఈ సందేశం మీరు చెప్పాలి. మీరు, స్త్రీలు, పురుషులు అందరూ మీ చుట్టుపక్కల వాళ్ళ దగ్గరకు వెళ్ళి వారి వెండి బంగారం వస్తువులన్నీ మీకు ఇమ్మని అడగాలి. ఈజిప్టు వాళ్లకు మీపై దయ కలిగేటట్టు యెహోవా చేస్తాడు. అప్పటికే ఈజిప్టు ప్రజలు మరియు ఫరో అధికారులు కూడా మోషేను ఒక మహాత్మునిగా ఎంచుతున్నారు. మోషే ప్రజలతో ఇలా చెప్పాడు, ఈవేళ మధ్యరాత్రి నేను ఈజిప్టులో తిరుగుతాను. ఫరో పెద్ద కుమారుడు మొదలు ధాన్యం తిరగలు విసురుతున్న బానిస యొక్క పెద్ద కుమారుడు వరకు ఈజిప్టులో ప్రతి పెద్ద కుమారుడు మరణిస్తాడు. అలాగే జంతువుల్లో మొదట పుట్టినవన్నీ చస్తాయి. గతంలో కంటే భవిష్యత్తులో ఇప్పుడు ఈజిప్టులో వినబడే ఏడ్పులు మరీ దారుణంగా ఉంటాయి. కానీ ఇశ్రాయేలు ప్రజల్లో ఏ ఒక్కరికి హాని కలగదు. కనీసం వారిపై ఒక్క కుక్క కూడా మొరగడం ఉండదు. ఇశ్రాయేలు ప్రజల్లో ఏ ఒక్కరుగాని జంతువుల్లో ఏ ఒక్కటిగాని బాధపడవు. ఈ విధంగా ఇశ్రాయేలు ప్రజల్ని ఈజిప్టు వాళ్లకంటే ప్రత్యేకంగా నేను చూశానని మీరు తెలుసుకుంటారు. అప్పుడు మీ బానిసలైన ఈజిప్టు వాళ్ళు సాష్టాంగపడి నన్ను ఆరాధిస్తారు. మీ ప్రజలందరినీ తీసుకుని మీరు వెళ్ళిపోండి అని వాళ్లే అప్పుడు చెప్తారు. అప్పుడు నేను కోపంగా ఫరోను విడిచి వెళ్తాను. యెహోవా మోషేతో, నీ మాట ఎందుచేత ఫరో వినలేదు? ఈజిప్టులో నా మహత్తర శక్తిని నేను చూపించగలిగేందుకే అని చెప్పాడు. ఆ కారణం చేతనే ఫరో ఎదుట మోషే అహరోన్లు ఈ మహా అద్భుతాలన్నీ చేశారు. అందుకే ఫరో ఇశ్రాయేలు ప్రజల్ని తన దేశం నుండి వెళ్ళనీయకుండా అంత మొండికెత్తేటట్టు యెహోవా చేశాడు.